డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో భవన నిర్మాణ కార్మికులకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ భరోసా. భవన నిర్మాణ కార్మికులు పథకాల అమలుకు ఆటంకంగా ఉన్న 12, 14 జీవోలను తక్షణమే రద్దు చేయడానికి అవసరమైన చర్యలు చేపట్టాలని కార్మిక శాఖ మంత్రి సుభాష్కు వినతి పత్రం అందజేసిన సిఐటియు ప్రజాసంఘ నాయకులు ఇసుక క్వారీల సమస్యలు నిలుపుదలను పరిష్కరిస్తామని మంత్రి అన్నారు. బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు ద్వారా మెరుగైన సంక్షేమ పథకాల అమలుకు చర్యలు తీసుకుంటానని తెలిపారు. 35 లక్షల మంది కార్మిక హక్కులను వైసీపీ ప్రభుత్వం కాలరాసింది, సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేసిందని సిఐటియు ప్రజా సంఘ నాయకులు మంత్రికి తెలిపారు. చంద్రన్న బీమాలో ఇబ్బందులను మంత్రి దృష్టికి తీసుకువెళ్లిన సిఐటియు ప్రజా సంఘాల నాయకులు ఆర్వి నరసింహారావు, ఉమామహేశ్వరరావు, సిఐటియు నాయకులు బలరాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామచంద్రాపురంలో కార్మిక శాఖ మంత్రి గారిని ఎమ్మెల్సీ I వెంకటేశ్వరరావుతో కలిసి భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద వినతి పత్రం ఇవ్వటం జరిగింది. రాష్ట్రంలో 35 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు గత ప్రభుత్వ హయాంలో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురయ్యారు. ప్రధానంగా ఇసుక లేకపోవటం, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి ఉన్నటువంటి బోర్డుని పూర్తిగా ఏంటంటే నిర్వీర్యం చేసింది వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. 12, 14 జీవో అనేది ఇష్యూ చేసి సంక్షేమ బోర్డు ద్వారా వచ్చేటటువంటి మొత్తం పథకాలని భవన నిర్మాణ కార్మికులకి చెందకుండా ఆగిపోయింది. పర్యవసానంగా 22 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రంలో నమోదైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ ఫలితాలేవి పొందలేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. యాక్సిడెంట్ అయితే వాళ్ళకి అవసరమైనటువంటి పరిహారం లేదు, సహజ మరణం అయితే పరిహారం లేదు, లేదా పిల్లల చదువు కోసం పరిహారం లేదు. దాంతోపాటుగా వాళ్ళకేంటంటే పెళ్ళిళ్ళకి కానీ ఇతర వాటికి కానీ మొత్తం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టంలో ఉన్నటువంటి ఏ ఒక్కటి కూడా అమలు జరగనటువంటి పరిస్థితి ఏర్పడింది. పైగా గత ప్రభుత్వాలు చేసినటువంటి పర్యవసానంగా 3,300 కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి ఉన్నటువంటి నిధిని వివిధ పథకాలకు మళ్లించారు. ఇది చాలా తీవ్రమైనటువంటి విషయం. ఈ విషయాన్నే కార్మిక శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం. అయ్యా, మీరు ప్రధానంగా నూతనంగా అధికారంలోకి వచ్చారు, అనేక ఆశలతో భవన నిర్మాణ కార్మికులు మీకు కూడా ఓటేశారు. కాబట్టి దాన్ని మీరు గమనంలో పెట్టుకొని 12, 14 జీవోను రద్దు చేయండి. 3,300 కోట్ల రూపాయల సెస్ ఏదైతే కూడా డైవర్ట్ చేసిందో దానిని పూర్తిగా ఏంటంటే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులోకి తీసుకొని రండి.
తద్వారా ఏంటంటే బోర్డు కార్యకలాపాలు జరగడానికి, సంక్షేమ నిధులు భవన నిర్మాణ కార్మికులు అందడానికి అవకాశం ఉంటుంది అని వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అదే సందర్భంగా ఈ కాలంలో అసలే వర్షాకాలం రాబోతుంది, ఇసుక అనేటటువంటిది అందుబాటులో లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వ హయాంలో కూడా దాదాపు 9 మాసాల పాటు ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు, పనులు లేక. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా మీరు ఇసుక అనేటటువంటిది ఉచితంగా ఇస్తామని చెప్పి మీ మేనిఫెస్టోలో ప్రకటించారు. కాబట్టి దానికి అనుగుణంగా ఉచితంగా ఇసుక సరఫరా చేసేదానికి అవసరమైనటువంటి చర్యలు తక్షణం చేపట్టమని కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దీని మీద తక్షణం వారు చర్యలు తీసుకుంటాం, దానికి అవసరమైనటువంటి పద్ధతిలో ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతామని చెప్పి వారు తెలియజేయటం జరిగింది. దీన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకి, ఎందుకనంటే 22 లక్షల మంది నమోదైన వాళ్ళు ఉన్నారు. నమోదైనటువంటి వాళ్ళు రెన్యూల్ చేయడానికి కూడా అవకాశం లేకుండా ఉన్నది. అందుకనే మీరు ఫ్రెష్గా ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికుడికి గతంలో ఏ రకంగా అయితే 120 రూపాయలు చెల్లించి 5 సంవత్సరాల పాటు వాళ్ళు ఏంటంటే నమోదు అవ్వడానికి బోర్డులో అవకాశం ఉందో తదనుగుణంగా నమోదు చేస్తే భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా సంక్షేమ బోర్డులో నమోదు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ చర్యలు తక్షణం చేపట్టాలని కూడా వారిని కోరటం జరిగింది. వారు దానికి అంగీకరించారు. తక్షణం దానికి అవసరమైనటువంటి చర్యలు కూడా చేపడతామని చెప్పారు. త్వరలోనే ఒక మీటింగు మొత్తం ఈ దీని మీద కార్మిక వీళ్ళతో కూడా మాట్లాడి తగినటువంటి చర్యలు తీసుకుంటామని కూడా వారు తెలియజేశారు.
నూతనంగా కొలువు తీరినటువంటి వన్ సైడ్గా ప్రజామోదంతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అట్లాగే నూతనంగా కార్మిక శాఖ బాధ్యతలు తీసుకున్నటువంటి మంత్రి సుభాష్, వీరందరికీ కూడా మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీగా సిఐటియు ప్రజా సంఘాల తరపున శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు సిఐటియు నాయకులతో కలిసి ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు, అట్లాగే అంగన్వాడీలు, మధ్యాహ్న భోజన పథక కార్మికులు, వీళ్ల సమస్యల మీద గత ప్రభుత్వం ఏ రకమైతే వైఫల్యాలు చేసిందో, వాళ్ళ యొక్క నిధులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చెందకుండా చేసిందో, ముఖ్యంగా అన్యాయానికి గురైనటువంటి భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ పథకాలను అటకెక్కించినటువంటి పరిస్థితి, ఇవన్నీ మంత్రి గారి దృష్టికి తీసుకురావడం అనేటువంటి జరిగింది.
ఇవన్నింటినీ కూడా అధికారులతో, సిఐటియుతో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని, కార్మిక సంఘాల ప్రతినిధులతో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మంత్రి దృష్టికి తీసుకెళ్ళాం. ఆ రకంగా త్వరలో ఆ రకమైనటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పి మంత్రి హామీ ఇచ్చారు. అలాగే ముఖ్యంగా అంగన్వాడీలు, ఆశాలు లేదా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్గా ఉన్నటువంటి వాళ్ళు గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ కారణాలతో వాళ్ళందరినీ ఎట్లయితే తొలగించిందో అదే రకమైన పరిస్థితిలో ఇప్పుడు కూడా కొంతమంది ఇట్లాంటి వినికిడి వస్తుంది, మిమ్మల్ని తీసేస్తాం తీసేస్తాం అని చెప్పినటువంటి పదలు. ఇలాంటి చర్యలు చేపట్టొద్దని చెప్పి ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోమని చెప్పి, ముఖ్యంగా 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు ఈ రకంగా ఎవరి నియామకాలు చేసినా పనిచేస్తున్నటువంటి వాళ్ళు పొట్ట కొట్టొద్దని చెప్పి, గత ప్రభుత్వ తప్పులను పునరావృతం చేయొద్దని చెప్పి కూడా ఈ విషయాన్ని మీ మంత్రివర్గం, మీ ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లాలని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. తక్షణం మరి ఈ యొక్క ఇసుక సంబంధించిన ర్యాంపులను పునరుద్ధరించి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా చూసి భవన నిర్మాణాలకు పని జరిగేటట్టుగా కూడా చేయాలని చెప్పి చెప్తున్నాం. ఒక విషయం ఏమిటంటే, వన్ సైడ్గా అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వానికి ప్రతిపక్షం లేదు. ఆ ప్రతిపక్షం ప్రజలు, ప్రజా పోరాటాలని ప్రతిపక్షంగా తీసుకుని ఆ రకమైన మెలకువతో ప్రజారంజక పరిపాలన చేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.